హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఫస్ట్ టైం mixed Biryani అయితే తీసుకొచ్చాను ఇంటికి. ఇది ఇంట్లో వాళ్ళకి బాగానే నచ్చింది. క్వాంటిటీ అయితే బాగా వచ్చింది, ఎక్కువే కట్టారు. ఒక నలుగురు ఈజీగా అయితే తినొచ్చు. దీని కాస్ట్ 450 రూపాయలు. హోటల్ పేరు శ్రీరుద్ర. దీని అడ్రస్ ఎక్కడంటే కిమ్స్ హాస్పిటల్ ఉంది కదా అమలాపురంలో, అక్కడైతే ఉంటుంది. మిక్స్డ్ బిర్యానీలో చికెను, మటను ఇంకా రొయ్యలు వచ్చినాయి. చికెన్ బాగా కుక్ అయింది, అలాగే మటన్ కూడా బాగుంది. టేస్ట్ అయితే బాగా నచ్చింది నాకు. బిర్యానీలో ఎక్కడ కలర్స్ యూజ్ చేసినట్టయితే నాకు అనిపించలేదు. టేస్ట్ వైజ్ అయితే బాగుంది. ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయొచ్చు ఇది. ఇంకా బిర్యానీ నా ప్లేట్లో అయితే పెట్టించేసుకున్నా. ఆనియన్తో తీసుకున్నాను. ఆనియన్ బిర్యానీ కాంబినేషన్ అయితే బాగుంది. రొయ్యలు అయితే బాగా ఎక్కువ వచ్చాయి. మటన్ చికెన్ కంటే రొయ్యలు ఎక్కువ వేశారు. నేను మటన్ చికెన్ నొక్కు చూస్తున్నాను ఎలా ఉడికిందా అని. బాగానే ఉడికింది, బాగా మెత్తగా కుక్ అయింది. కాకపోతే నాకైతే ఎక్కువ దుమ్ములే పడ్డాయి, అందులో అయితే మాంసమే లేదు. చికెన్ పీసు మటన్ పీసులు కూడా టేస్ట్ అయితే బాగున్నాయి. నాకు రొయ్యలే కొంచెం దెబ్బేసింది అనిపించింది. ఎందుకంటే రొయ్యలు అయితే నాకు నోట్లో పెట్టుకోగానే కొంచెం పచ్చిగా అనిపించింది. తినటం మానేసా. నొక్కు చూసాను, అవి అసలు కుక్ అయినట్టు అనిపించలేదు. బిర్యానీ క్వాంటిటీ అంటే క్వాలిటీ కూడా బాగానే మెయింటైన్ చేశారు, ఒక్క రొయ్యలు తప్ప. అమలాపురంలో mixed Biryani ఎక్కడ బాగుంటుందో కామెంట్ చేయండి. ఒకసారి అయితే టేస్ట్ చేస్తాను. ఎంత బయట ఫుడ్ తిన్నా కానీ ఇంట్లో ఫుడ్ తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మీకు ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు రొయ్యలు అయితే నాకు పడ్డ రొయ్యలని తీసి పక్కన పెట్టేశాను. ఏదన్నా కుక్ అయిందో లేదని చూస్తున్నాను, ఏది కుక్ కాలేదు. ఇంకా నల్లిబొక్క, ఇది కూడా టేస్ట్ అంత బాగాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.